హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి beautiful cut pieces collections. Metre మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. కట్ పీసెస్ లాగా మనకి ఫ్రాక్స్ చేసుకోవడానికి, కిడ్స్ వేర్ చేయడానికి, డిజైనర్ వేర్ చేయడానికి బాగుంటాయి. వాటితో పాటు మంచి మంచి శారీ లాగా ఉండే కలెక్షన్స్ కూడా అండి. శారీస్కి కూడా యూస్ చేసుకోవచ్చు టూ పీసెస్వి. సో ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టి అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో మనం చూస్తున్న ఈ beautiful cut pieces and saris అన్నీ కూడా Sanvikareddy trendy world వారి ద్వారా చూస్తున్నామండి. సెల్లర్ నేమ్ రాజీ గారు అండ్ షీజ్ ఫ్రమ్ కరీంనగర్ అండి. సో ఎంఐ దగ్గర చాలా వరకు ninety percent of the hand స్టాక్ని maintain చేస్తూ సేల్ చేస్తున్నారండి. ఇలాంటివన్నీ మనకి ఫ్యాబ్రిక్స్ లాగా చాలా రకాల డిజైన్స్ చేసుకోవడానికి బాగుంటాయి. శారీస్ లాగా యూస్ చేసుకోవడానికి టూ పీసెస్వి ఉన్నాయి. మనం మీటర్స్ లెక్కనైనా తీసుకోవచ్చు, ఎలా అంటే అలా అండి. తనైతే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వీడియోలో చాలా క్లియర్గా చూపించి అందులో ఉన్న కలర్స్, డిజైన్స్, ప్రైజెస్ అన్నీ కూడా చెప్పారండి. సో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో మీరు రాజీ గారికి స్క్రీన్ షాట్ ఇచ్చేసి అవైలబిలిటీ చెక్ చేసుకుని ప్రీపేమెంట్ చేస్తే పంపిస్తారు. మనకి షిప్పింగ్ కూడా చాలా క్విక్గా చేసేస్తారండి. తన దగ్గర ఉన్న హ్యాండ్ స్టాక్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయండి. ఇవే కాకుండా తన దగ్గర మంచి బ్యూటిఫుల్ పార్టీ వేర్ శారీస్, పట్టు శారీ లాంటి కలెక్షన్స్ కూడా ఉంటాయి. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి పంపించే చీరలు కూడా ఉంటాయండి. తన వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు గ్రూప్లో జాయిన్ అయితే తన కలెక్షన్స్ అన్నీ ఎప్పటికప్పుడు షేర్ చేస్తారండి. అలాగే మీరు తన youtube channel ని కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తన దగ్గర నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు. కట్ పీసెస్ కదా, వెంట వెంటనే సేల్ అయిపోతూ ఉంటాయి. ఎప్పుడు కూడా కట్ పీసెస్ మనకి తక్కువ రేట్లో వస్తాయండి, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి. సో అసలు ఆ కట్ కూడా మనకి ఎక్కడో కుర్చీలలో పోయిద్దండి. హ్యాపీగా ట్రై చేసుకోవచ్చు అఫోర్డబుల్ ప్రైజెస్లో. సో తన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇకపోతే వీడియోలో కలెక్షన్స్ అన్ని తను చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. మీరు ఒకసారి చూడండి. నచ్చిన వాటిని హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. తన గ్రూప్లో జాయిన్ అయ్యేసి రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. కలెక్షన్స్ చూస్తూ మనం రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్.
హాయ్ అండి, welcome back to Sanvikareddy trendy world అండి. ఇప్పుడు చూపించబోయేది పటోలా సిల్క్ బిగ్ బార్డర్లో టూ మీటర్ పీసెస్ అండి. ఇది ఫ్రాక్ పర్పస్ కానీ బ్లౌజ్ పీసెస్గా కానీ యూజ్ చేసుకోవచ్చు, టాప్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ టూ మీటర్ బిట్స్ ఇవి పటోలా సిల్క్. చూడండి, ఫస్ట్ చూపించబోయేది మీకు గ్రీన్ విత్ పింక్ బార్డర్ వచ్చింది. Two meter bits just fifty rupees only. Patola సిల్క్లో two meter bits just fifty rupees only అండి. ఇందులో అవైలబుల్ కలర్స్ చూపిస్తాను.
చూడండి, available pieces just two meters fifty rupees only. మన కూరలు ఇది మెరూన్ కలర్ వచ్చింది, బార్డర్ అనేది గ్రీన్ కలర్ వచ్చింది. చాలా చాలా బాగుంది. ఫ్రాక్ పర్పస్ అయినా, బ్లౌజ్ పీసెస్గా అయినా, టాప్ పర్పస్ అయినా డిజైనర్గా మనం డిజైనర్ పీస్గా దీన్ని స్టిచ్ చేసుకోవచ్చు. జస్ట్ ఫిఫ్టీ రూపీస్లో టూ మీటర్స్ బిట్స్ అండి. చూడండి, red with Rama green combination, red with Rama green combination అండి. Two meter bits just fifty rupees. చూడండి, ఇది హాఫ్ పార్ట్ మనకు లైన్స్ వస్తుంది, హాఫ్ పార్ట్ ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఇది ఫ్రాక్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, బాడీ ఇది వేసుకోవచ్చు, మనకి బాటమ్ ఇది వేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ పీసెస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి, ఇది వన్ మీటర్, ఇది వన్ మీటర్, మీకు టూ పీ టూ మీటర్ కాదు, ఇంకా రెండు పీసులు కలిపి త్రీ మీటర్ వరకు ఉంటుంది. Just fifty rupees. చూడండి, ఇందులోనే పింక్ అవైలబుల్లో ఉంది ఇప్పటిదాకా. ఇది ఇంకొక పీస్, ఇది మొత్తం మోరల్ లైన్స్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అండి, టూ మీటర్స్. నెక్స్ట్ చూడండి, రామా గ్రీన్కి మనకి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. మనకి బార్డర్ అనేది ఈ విధంగా రివర్స్ ఉంది చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఇది four and half five meters ఉంది. ఇది మీకు కావాలంటే one twenty rupees. Only two meters కావాలంటే ఫిఫ్టీ రూపీస్. ఇందులో ఓన్లీ టూ మీటర్స్ కావాలంటే ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ చూడండి, blue blue with gold combination. మనకు ఓవరాల్ లుక్ అనేది ఇలా వస్తుందండి. ఇది వన్ మీటర్ మాత్రమే అవైలబుల్లో ఉంది, twenty five rupees. Only one meter blue వచ్చేసి మనకి ఈ విధంగా గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. వన్ మీటర్ అవైలబుల్ ఉంది. ఇది బ్లౌజ్కి యూజ్ చేసుకోవచ్చు, వన్ ఇయర్ టూ ఇయర్ పాపకి ఫ్రాక్ డిజైన్ చేసుకోవచ్చు. Just twenty five rupees only one meter.
ఇది కూడా వన్ మీటర్ అవైలబుల్లో ఉంది చూడండి. ఇది కూడా బ్లౌజ్కి డిజైన్ చేసుకోవచ్చు. జస్ట్ వన్ మీటర్ అవైలబుల్లో ఉంది. ఇది కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ. చూడండి, ఇది టూ మీటర్ బిట్ మనకి ఈ విధంగా ఉంది. ఫ్రాక్ అయినా టాప్ అయినా యూజ్ చేసుకోవచ్చు. Fifty rupees. చూడండి, ఇది కూడా వన్ మీటర్ బిట్ అవైలబుల్లో ఉంది. వన్ మీటర్ బిట్ ఓన్లీ, బ్లౌజ్కి యూజ్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇది కూడా one metre piece blouse piece చూడండి, just twenty five rupees one metre piece. మీకు ఈ కలర్ శారీ ఉంటే ఇది ఈజీగా క్యారీ చేయొచ్చండి. ఇది కూడా one metre piece available, just twenty five rupees. బ్లౌజ్కి యూజ్ అవుతుంది. చిన్నపిల్లలకి వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు ఫ్రాక్ డిజైన్ చేసుకోవచ్చు. ఇది ఫోర్ టు ఫైవ్ మీటర్స్ ఉంది, వన్ ట్వంటీ రూపీస్. ఇందులో కూడా వన్ మీటర్ అయినా టూ మీటర్ అయినా కావాలంటే ఇచ్చేస్తా. ఫైవ్ టు ఫైవ్ ఈజీగా ఉంటుంది ఇది five metres, one twenty rupees. One metre two metre కావాలంటే కూడా ఇచ్చేస్తా ఇది. నెక్స్ట్ ఇది కూడా వన్ మీటర్ బిట్ చూడండి. పోయేవి two metre two metre bits అండి. కిడ్స్కి ఫ్రాక్స్ కానీ టాప్స్ కానీ యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ చూపించబోయేది బ్లాక్ అండి. బ్లాక్ పైన మనకి ఈ విధంగా డిజైన్ వచ్చింది. చాలా చాలా బాగుంది. ఫ్రాక్ పర్పస్ అయినా టాప్కైనా యూజ్ చేసుకోవచ్చు. One metre plus one metre వస్తుంది. Just fifty rupees only, just fifty rupees అండి. Two metres fifty rupees, metre metre two pieces వస్తాయండి. ఇది ఫస్ట్ నేను ఇందులో కలర్స్ చూపిస్తాను, ప్రతి ఒక్కటి ఓపెన్ చేయట్లేదు చూడండి. క్లాత్ అయితే లక్ష్మీపతి బ్రాండెడ్ జార్జెట్ అండి. మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది బాందిని డిజైన్ అండి. బాందిని డిజైన్లో మనకి లైట్ ఎల్లో కలర్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ అండి. గ్రే పైన మనకి ఈ విధంగా డిజైన్ వచ్చింది. Two metre bits just fifty rupees. Metre metre pieces two వస్తాయండి, జస్ట్ ఫిఫ్టీ రూపీస్.
నెక్స్ట్ వచ్చేసి నేవీ బ్లూ అండి. నేవీ బ్లూ పైన మనకి ఈ విధంగా గోల్డెన్ లైన్స్ వచ్చాయి. చాలా చాలా బాగుంది. Navy blue with royal blue combination, just fifty rupees only. Cloth అయితే లక్ష్మీపతి బ్రాండెడ్ బాందిని రెడ్ చూడండి, జస్ట్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఫ్రాక్స్కి టాప్స్కి యూజ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల ఫ్రాక్స్కి, పెద్దవాళ్ళకైతే టాప్ కూడా అవుతుంది, కట్స్ టాప్. ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తాను చూడండి. ఈ విధంగా వస్తుంది design, just fifty rupees only. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చాలా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి, చాలా ఎక్సలెంట్ కాంబినేషన్. డిజైన్ చేసి స్టిచ్ చేయించుకోవచ్చు. బ్లౌజెస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. మన ఓల్డ్ శారీస్కి బ్లౌజెస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. కలర్స్ ఏమన్నా కలిస్తే. జస్ట్ ఫిఫ్టీ రూపీస్. ఫిఫ్టీ రూపీస్కి లైనింగ్ కూడా వస్తలేదు ఇప్పుడు చూడండి. పోచంపల్లి డిజైన్, మెహందీ గ్రీన్, చాలా చాలా బాగున్నాయి. Pink, yellow, brinjal colour, blue చూడండి, చాలా చాలా excellent combinations. Red, Rama green, yellow with white combination, green, bottle green, light కనకాంబరం with yellow shaded, two in one two in one colours చూడండి. డిఫరెంట్ కలర్ ఇది, మెహందీ గ్రీన్, చాలా చాలా బాగున్నాయి. బ్లాక్ విత్ మెరూన్ కాంబినేషన్ అండి చూడండి, black with maroon combination, just fifty rupees. Blouses కూడా యూజ్ చేసుకోవచ్చు ఇవి.
చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఫ్రాక్స్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. Baby frocks, mehndi green just fifty rupees అండి. ఫిఫ్టీ రూపీస్కి అసలు ఏమొస్తుంది, ఏం రావట్లేదు, లైనింగ్ కూడా వస్తలేదు. మంచిది. క్లాత్ అయితే సూపర్ డూపర్ క్లాత్ అండి. Rama green, coffee colour, next ash, next వచ్చేసి బ్లూ అండి. ఇప్పుడు చూపించబోయే శారీస్ టూ కట్ శారీస్ అండి. టూ కట్లో మంచి బ్రాసో శారీస్ అండి. చూడండి, శారీ మనకి ఈ విధంగా ఉంటుంది. నేవీ బ్లూ కలర్ అండి. నేవీ బ్లూ కలర్ పైన మనకి రాయల్ బ్లూ లీఫ్ డిజైన్ వచ్చింది. మనకి బార్డర్ అనేది ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ అయితే రాదండి. టూ కట్ శారీ కట్ అనేది మిడిల్లోకి పోతుంది. నేను ఓపెన్ కూడా చేశాను. ఇది ఫైవ్ టు సిక్స్ మీటర్స్ ఉంటుంది. ఇది శారీ పరంగా లాంగ్ ఫ్రాక్ పరంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ త్రీ హండ్రెడ్ ఓన్లీ. ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. Pink, yellow with green, next పింక్లోనే leaf design change అండి. నెక్స్ట్ వచ్చేసి cream with pink combination, next వచ్చేసి ash with pink combination, navy blue ఇంకొక పీస్ కూడా అవైలబుల్లో ఉంది. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్లీజ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, గ్రీన్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ పరంగా మీరు ఎలాంటి డౌట్ ఉండొద్దు. గ్రీన్ ఇంకొకటి అవైలబుల్లో ఉంది. ఇందులో ఇంకొకటి సేమ్ పింక్ అండి. చూడండి, మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే పర్సనల్గా నాకు వాట్సాప్ చేయండి, మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తాను. Sari five to six metres ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ అయినా యూజ్ చేసుకోవచ్చు, శారీ పరంగా అయినా యూజ్ చేసుకోవచ్చు. మనకి కట్ అనేది మాత్రం మిడిల్లోనే పోతుందండి. కట్ అనేది మిడిల్లోనే వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి చూడండి, ఫస్ట్ చూపించిన మోడల్ ఇది. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్. పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్ డిజైన్ వచ్చింది. చాలా చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఇది మామూలు శారీ అయితేనే ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. మీకు కట్ శారీ కాబట్టి ఇంత తక్కువలో వస్తుంది. అయినా ఇప్పుడు శారీలో బ్లౌజ్ ఎవరు వియర్ చేస్తలేరండి, బయట ఆపోజిట్ తీసుకొని వియర్ చేస్తున్నారు. బ్లౌజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పలేను, ఏదో ఒక పీస్లో వస్తే రావచ్చు, లేకపోతే లేదు. చూడండి, ఇదైతే ఇంకా చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి యాష్, యాష్కి black colour combination. Please first time కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డిఫరెంట్ మోడల్ అండి ఇది, చాలా చాలా ఎక్సలెంట్ క్లాత్ అండి. మనకి ఫైవ్ టు సిక్స్ మీటర్స్ వరకు వస్తుంది. టూ కట్ శారీస్ అండి. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్లీజ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఫస్ట్ చూపించబోయే శారీ చూడండి, చాలా చాలా బాగుంది. మనకి బార్డర్ అనేది ఈ విధంగా వస్తుంది చూడండి. బార్డర్ అనేది ఈ విధంగా ఈ విధంగా హైలైట్ అవుతుంది. మనకి శారీ ఓవరాల్గా ఈ విధంగా ఫ్లోరల్ ఫ్లవర్ ప్రింట్ వస్తుందండి. మనకి క్లాత్ అనేది చాలా చాలా బాగుంటుంది చూడండి, మంచి షైనింగ్ లుక్తో ఉంటుంది. ఇది మామూలుగా శారీ అయితే సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారండి. మనకి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అని చెప్పను, కొన్ని కొన్ని పీసులలో వస్తుంది, కొన్ని కొన్ని పీసులలో రాదు. ఇది పళ్ళు పాట్ అండి. ఇది చూడండి, ఇది పళ్ళు పాట్. ఇది వచ్చేసి పళ్ళు. దీన్ని శారీగా అయినా యూజ్ చేసుకోవచ్చు, బేబీ ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్గా కూడా డిజైన్ చేసుకోవచ్చు అండి. ఇది ఇంకొక పీస్ అండి. మనకి ఇది కట్టుగొంగ అనేది చాలా చిన్నగా వస్తుంది, మన పళ్ళు పాట్ అనేది చాలా పెద్దగా వస్తుంది. Two cut sari, five to six meters, just three hundred only. Please first time కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ క్లాత్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. చూడండి, డిజైన్ కూడా డిఫరెంట్, బ్రాసోలోనే డిఫరెంట్ డిజైన్ అండి ఇది. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో అవైలబుల్ కలర్స్ చూపిస్తాను చూడండి. మనకి అన్నీ ఓపెన్ చేయనండి, ఎందుకంటే ఫోల్డింగ్ అనేది పోతుంది. ఫైవ్ టు సిక్స్ మీటర్స్ అయితే వస్తుంది శారీ. శారీగా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇది ఎల్లో ఎల్లో కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ కాంబినేషన్ చూడండి, ఇది ఆరెంజ్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లోనే ఇంకొక పీస్ కూడా అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండి. చూడండి, గ్రీన్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ పరంగా మీరు ఎలాంటి డౌట్ ఉండొద్దు. గ్రీన్ ఇంకొకటి అవైలబుల్లో ఉంది. ఇందులో ఇంకొకటి సేమ్ పింక్ అండి. చూడండి, మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే పర్సనల్గా నాకు వాట్సాప్ చేయండి, మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తాను. Sari five to six meters ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ అయినా యూజ్ చేసుకోవచ్చు, శారీ పరంగా అయినా యూజ్ చేసుకోవచ్చు. మనకి కట్ అనేది మాత్రం మిడిల్లోనే పోతుందండి, కట్ అనేది మిడిల్లోనే వెళ్ళిపోతుంది.
నెక్స్ట్ ఇంకొకటి చూడండి, ఫస్ట్ చూపించిన మోడల్ ఇది. నెక్స్ట్ వచ్చేసి పిస్తా చూడండి, మంచి pink colour combination, self lines వస్తుంది ఈ విధంగా, సెల్ఫ్ డిజైన్, చాలా స్మూత్ క్వాలిటీ అండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. శారీస్ మంచి డిగ్నిటీగా కనిపిస్తాయి. దీనిపైన ఎలాంటి బ్లౌజ్ వియర్ చేసినా చాలా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. సిల్వర్ బ్లౌజ్ వేసినా కూడా మనకి చాలా సూపర్ కనిపిస్తుందండి. Just three fifty rupees only అండి. చాలా మెత్తటి క్వాలిటీ, లక్ష్మీపతి బ్రాండెడ్లో అవైలబుల్ కలర్స్ చూపిస్తాను. ఇది పింక్, ఇది రెడ్ అండి, ఇది రెడ్ కలర్ చూడండి, ఇది రెడ్. నెక్స్ట్ వచ్చేసి ఇది డిఫరెంట్ కలర్ అండి, చాలా చాలా బాగుంది, డిఫరెంట్ కలర్ ఇది. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో ఎల్లో, నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్. చూడండి చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి. నెక్స్ట్ వచ్చేసి పికాక్ చూడండి, కృష్ణ కలర్, పికాక్ కలర్ అండి. ఇది చాలా చాలా బాగుంది, చాలా డిఫరెంట్ క్వాలిటీ చూడండి. మీకు క్లాత్ కూడా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్ అండి. దీనిపైన ప్రతి దానిపైన సిల్వర్ బ్లౌజ్ వియర్ చేయొచ్చు, చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. చాలా స్మూత్ క్వాలిటీ, డైలీ వేర్ కూడా శారీ యూజ్ చేసుకోవచ్చు. లక్ష్మీపతి బ్రాండ్ అంటేనే మీకు తెలిసి ఉంటుంది. ఇంకొకటి ఒక సింగిల్ శారీ ఉంది చూడండి, ఇది సింగిల్ శారీ మనకి గ్రీన్ కలర్లో ఆల్ ఓవర్ ఈ విధంగా జరీ లైన్స్ వచ్చాయి. దీని కాస్ట్ వచ్చేసి కూడా జస్ట్ త్రీ ఫిఫ్టీ. ఇది సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్లో ఉంది. ప్లీజ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ చూపించబోయే శారీ అండి బాటిల్ గ్రీను. బాటిల్ గ్రీన్ మనకి ఈ విధంగా మంచి షైనింగ్ ఉంటుంది. ఇందులో త్రీ శారీస్ అవైలబుల్లో ఉన్నాయి, same colour, just three fifty only అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. All over India courier available. Just three fifty rupees. Full sari అండి ఇది, కట్ శారీ కాదు, ఫుల్ శారీ. ఇందులో అవైలబుల్ కలర్స్ చూపిస్తాను చూడండి, మనకి చాలా చాలా బాగున్నాయి కలర్స్. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, ఇది మ్యాంగో ఎల్లో. బాటిల్ గ్రీన్లో ఇంకొకటి ఇట్లా ఈ విధంగా బార్డర్ డిఫరెంట్ వచ్చింది. ఇది సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్లో ఉంది. మనకి ఎల్లోలో కూడా త్రీ పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఈ ఈ కలర్లో కూడా త్రీ పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. Just limited stock only available. చూడండి, ఇది ఒక డిఫరెంట్ కలర్ డిజైనరీ పీస్ అండి. మనకి ఇది పిస్తా గ్రీన్ కలర్ వచ్చేసి ఈ విధంగా జరీ లైన్స్ వస్తాయి, చాలా చాలా బాగుంటుంది. దీనిపైన ఏదైనా డిజైనరీ బ్లౌజ్ వియర్ చేస్తే చాలా ఎక్సలెంట్ థౌజండ్ ఎబో శారీ లాగా కనిపిస్తుంది మనకి. చూడండి, రీస్టాక్ అండి ఇవి. ఇది ఒకటి బేబీ పింక్, మనకి బార్డర్ అనేది ఈ విధంగా వస్తుంది చూడండి, చాలా చాలా బాగుంది. Just three fifty only, just three fifty. All over India courier available. Please first time కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.